లోకంలో జరుగుతున్నప్పుడు ఇవి ఎందుకు వస్తున్నాయి అని చెప్పి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, మనుషుడా నువ్వు చేసిన పాపమే నిన్ను ఈ రీతిగా శిక్షిస్తుందని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనం పాపం చేస్తున్నాము, ఈ పాపం పొందలేకపోతున్నాము, ఈ పాపం వల్ల దేవుని యొక్క ఉగ్రతకు తెచ్చుకుపెట్టుకుంటున్నాము, ఈ పాపం వల్ల దేవుని కోపం తెప్పిస్తున్నాము. కాబట్టి ప్రేమేంటి నా స్నేహితులారా, ప్రేమతో మనం చేస్తున్నాము. దయచేసి మిమ్మల్ని మా రెండు చేతులు నమస్కరించి ఆ శిక్ష అనుభవించకుండా ఉండాలనే ప్రేమ ప్రేమ గల దేవుడు నీ కొరకు, నా కొరకు, సర్వ మానవాళి కొరకు తన శిలువలో రక్తము చిందించి ప్రాణము అర్పించినాడు. కాబట్టి ఈ మాట కనుక నువ్వు నమ్మినట్లయితే నేడే నీకు రక్షణ వస్తుంది. నువ్వు రక్షించబడడం వల్ల నీ విశ్వాసం బట్టి నీ కుటుంబం కూడా రక్షించబడతారని మనవి చేస్తున్నాము. కాబట్టి తప్పకుండా నేడే అనుకూలమైన సమయం కాబట్టి నీ మరణ దినం ఎప్పుడో తెలియదు. మరణించక ముందే ఈ సత్య సువార్తను నమ్మి ప్రభు యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించము. అప్పుడు నువ్వు నీవు ఇంటి వారు రక్షించబడదురు. మీ కొరకు ప్రార్థన చేస్తామండి. మీరు ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఆదివారము సీయోను భాగ్యం చర్చి అనేది ఉందండి ఇక్కడ దేవుని మందిరము. తప్పకుండా మీరు ఆదివారం వచ్చినట్లయితే దైవజనులు అనేకమైన విషయాలు మిమ్మల్ని గురించిన అన్ని విషయాలు తెలుసుకుని మీ కొరకు ప్రార్థిస్తారు. మీకు అనేకమైన సలహాలు ఇస్తారండి. మీరు ఆత్మీయంగా శారీరకంగా ధన్యులు అవుతారని మనవి చేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు ప్రార్థన చేస్తాం.
అలాగే అడిగిన రీతిగా సువార్త దైవజనులు తెలియపరిచిన రీతిగా ప్రతి మనుషుడికి, ప్రతి మానవునికి జన్మ పాపం కర్మ పాపం పోవాలంటే యేసు రక్తంలో కడగబడాలి, యేసు నామంలో మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి. అవును, దైవజనులు తెలియపరిచిన రీతిగా మా ప్రభువా అయ్యా వీధి వీధి సువార్త నైనా బజార్ బజార్ సువార్త నైనా తెలియపరుస్తున్నారు అయ్యా. ప్రతి మానవునికి నైనా జన్మ పాపం కర్మ పాపం ఉన్నది నాయనా. ఆ జన్మ పాపం కర్మ పాపం పోవాలంటే నైనా యేసు క్రీస్తు రక్తంలో కడగబడాలి తండ్రి. మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి మా ప్రభా. అయ్యా రక్షణ అనేది మా ప్రభా బజార్లో దొరకదు తండ్రి, కొట్లలో దొరకదు తండ్రి. కనికరించు, ఆదరించు నైనా సాయం చేయమని దైవజనం దీవించండి. నేను సువార్త ప్రకటించే బిడ్డలను దీవించండి, దైవజనం దీవించండి నైనా. అందరి అయ్యా మైకు ద్వారా విన్న బిడ్డలందరూ నైనా ప్రతి పాపాలను క్షమించుతండి, ప్రతి మానవుని పాపం క్షమించండి, రక్షణ దయచేయమని యేసు క్రీస్తు బలమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జై, రక్తమే.